కర్ణాటకకు చెందిన మైనింగ్ వ్యాపారి గంగావతి నియోజకవర్గ ఎమ్మెల్యే గాలి జనార్దన్ రెడ్డిపై కర్ణాటక శాసనసభ అనర్హత వేటు వేసింది అక్రమ మైనింగ్ కేసుకు సంబంధించి హైదరాబాద్ లోని సిబిఐ ప్రత్యేక కోర్టు ఆయనను దోషిగా నిర్ధారించడంతో ఈ చర్య తీసుకున్నారు ఈ మేరకు కర్ణాటక శాసనసభ కార్యదర్శి ఎంకె విశాలాక్షి గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు విశాలాక్షి విడుదల చేసిన నోటిఫికేషన్ ప్రకారం హైదరాబాద్ లోని సిబిఐ కేసుల ప్రధాన ప్రత్యేక న్యాయ మూర్తి కోర్టు సిసి నెంబర్ వన్ ట్వెల్వ్ లో గంగావతి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న కర్ణాటక శాసనసభ సభ్యుడు జి జనార్దన్ రెడ్డిని దోషిగా నిర్ధారించినందున ఆయన దోషిగా తేలిన తేదీ అనగా రెండు వేల ఇరవై ఐదు మే ఆరు నుంచి కర్ణాటక శాసనసభ సభ్యత్వానికి అనర్హులుగా ప్రకటించడమైనది అని పేర్కొన్నారు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ నైన్టీ వన్ వన్ ఈ మరియు ప్రజా ప్రాతినిధ్య చట్టం నైన్టీన్ ఫిఫ్టీ వన్ లోని సెక్షన్ ఎయిట్ నిబంధనల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు గాలి జనార్దన్ రెడ్డికి విధించిన శిక్షపై ఉన్నత న్యాయస్థానం స్టే విధించకపోతే విడుదలైన నాటి నుంచి మరో ఆరేళ్ల పాటు అనర్హత కొనసాగుతుందని వివరించారు దీంతో కర్ణాటక శాసనసభలో ఒక స్థానం ఖాళీ అయ్యిందని నోటిఫికేషన్ లో వెల్లడించారు మే ఆరున వెలువడిన ఓబులాపురం మైనింగ్ కేసు తీర్పులో గాలి జనార్దన్ రెడ్డితో పాటు మరో ముగ్గురిని సిబిఐ కోర్టు దోషులుగా నిర్ధారించింది మైనింగ్ ద్వారా ప్రభుత్వానికి రూపాయలు ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల నష్టం కలిగించారని పేర్కొంటూ జనార్దన్ రెడ్డికి ఏడేళ్ల జైలు శిక్ష విధించింది రెండు వేల తొమ్మిది నాటి ఈ కేసు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో జరిగిన భారీ అవినీతిని వెలుగులోకి తెచ్చింది ఈ తీర్పును కర్ణాటకలోని అధికార కాంగ్రెస్ పార్టీ స్వాగతించింది కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు విఎస్ ఉగ్రప్ప మాట్లాడుతూ జనార్దన్ రెడ్డికి ఏడేళ్లు జైలు శిక్ష విధించడం దేశవ్యాప్తంగా అవినీతి రాజకీయ నాయకులకు బలమైన సందేశం పంపుతుంది అధికారాన్ని దుర్వినియోగం చేసే నాయకులు చివరికి న్యాయాన్ని ఎదుర్కోవాల్సిందేననడానికి ఇదో ఉదాహరణ జనార్దన్ రెడ్డి బృందం ఇరవై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల ఇనుప ఖనిజాన్ని అక్రమంగా తరలించి రూపాయలు ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల మేర లబ్ధి పొందారని న్యాయమూర్తి నిర్ధారించారు ఈ దోపిడీలో భాగస్వాములైన వారి ఆస్తులన్నింటినీ స్వాధీనం చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నారు అని ఆయన డిమాండ్ చేశారు కాగా జనార్దన్ రెడ్డి తన కళ్యాణ రాజ్య ప్రగతి పక్ష పార్టీని బీజేపీలో విలీనం చేస్తున్నట్లు ప్రకటించి రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి బిజెపిలో చేరిన విషయం తెలిసిందే